చిన్నారీ జాగ్రత్తగా. నేను సాయంత్రం వస్తాను. చక్కగా పాలు తాగి హాయిగా బొజ్జో బంగారం. నువ్వు నవ్వే చిరునవ్వుని చూస్తే అస్సలు వెళ్ళాలని లేదు బంగారం అని ముద్దులు పెడుతూ మాట్లాడుతుంది స్వరూప తన ఆరు నెలల పాపతో. ప్రత్యేక గుర్తింపు వుండాలనే ఆశతో బాగా చదివి ఒక పెద్ద కంపెనీలో సీఈవో పదవిలో వుంది స్వరూప. ఉద్యోగం రాగానే ఇంట్లో వాళ్ళు సంబంధం చూడ్డం, పెళ్ళి అవ్వడం, ప్రెగ్నెన్సీ రావడం అన్నీ వెంట వెంటనే అయిపోయాయి. ఆరు నెలలు పడేవరకు ఆఫీసుకి వెళ్తూనే వుంది. పాప కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంచుకుంది. వీలు అయినప్పుడు నెలకోసారి పాపని కూడా తోడుపెట్టుకుని ఒక గంట వెళ్ళి వస్తుంది. కానీ చాలా పనులు మిగిలి వున్నాయి. ఒక ప్రాజెక్ట్ విషయం అయి తను తప్పక వెళ్ళవలసి వెళ్ళవలసిన అవసరం. పాపని వదిలి వెళ్ళాలని లేకున్నా తప్పనిసరిగా తన కొలీగ్ ఇచ్చిన సలహాతో తన పాపని చూసుకునే కేర్ టేకర్ తనకు ఒకర్ని చూసి పెట్టమంది. మరోరోజే తీసుకువచ్చింది కొలీగ్. అమ్మా నమస్కారం. నా పేరు మల్లిక. మీ పాపని చూసుకోవటానికి మనిషి కావాలి అని అన్నారు కదా! మీ కొలీగ్ వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆమె నాకు చెప్పింది. ఓ నువ్వేనా? సరే రా అంటూ డోర్ తీసింది మల్లిక. మాకు అంటూ వుంది. ఈ ఒక్క పాపే మా ప్రాణం. మేము పొద్దున పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఎనిమిది గంటలకు వస్తాం. ట్రాఫిక్ ఎక్కువ వుంటే ఇంకొక గంట కావచ్చు. నీకు నెలకి పదివేలు ఇస్తాం. మా పాపని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడ వుంటారు? ఏం చేస్తుంటారు? అన్నీ అడిగి తెలుసుకుంది. ఒకరోజు మొత్తం ఇంట్లో వుండి ఎలా చూసుకుంటుంది చూశాకే మరి వెళ్ళాలని డిసైడయింది స్వరూప. తన బంగారం ని వదిలి వెళ్ళాలి అని లేకపోయినా తప్పదు కదా అని బయల్దేరింది. డోర్ వద్దకు వెళ్ళగానే బాధ తట్టుకోలేక మళ్ళీ రెండు అడుగులు వేసి తన బిడ్డని గుండెకు హత్తుకుంది. తన ప్రేమను చూసి అవినాష్ ముందుకు వచ్చి స్వర భుజాలపై చేతులు వేసి స్వరా! అత్తగారింటికి పంపినట్లు ఇంత బాధపడితే ఎలా చెప్పు? సాయంత్రం అయితే వచ్చేస్తాం కదా! వెళ్ళండి అమ్మా! మీ పాపని నా పాపలా చూసుకుని జాగ్రత్తగా చూసుకుంటా. నా బంగారు తల్లి. అమ్మకి బాయ్ చెప్పు అని స్వర చేతుల్లో నుంచి పాపను తీసుకుని భుజాన చెయ్యి వేసుకుని జో కొడుతూ పాట పాడుతుంది మల్లి. వెళ్ళాలని లేకున్నా తప్పక వెళ్తుంది స్వర. ఏం అదృష్టమే నీది. నెలకు పదివేలు అంటే రాజ బ్రతుకు బతకవచ్చు. ఇక హాయిగా ఏసీ గదుల్లో కూర్చుని పగలంతా ఉండవచ్చు అని మల్లి అనుకుంటూ ఉండగానే పాప ఏడుపు ఇనిపిస్తుంది. ఏం కావాలే నీకు? ఆకలై చస్తుందేమో అని డబ్బా కలిపి నోట్లో పెడుతుంది. అయినా ఏడుపు ఆపడం లేదు పాప. ఆ ఏడుపుకి చిరాకు వచ్చి మల్లి పాప వీపు మీద కొడుతుంది. పాప ఇంకా ఏడవడం ఆపకుండా ఏడుస్తూనే ఉంది. ఈసారి ఇంకా ఎక్కువ కోపం వచ్చి పైకి లేపి మంచం మీద పడేసింది. బంగారం అంటూ వచ్చి స్వర పాప నిద్ర పాడు చేయలేక ఉండిపోతుంది. నిద్రలో ఉన్నా చాలా సేపు ఎత్తుకుని ముద్దాడి హత్తుకుని సంబరపడిపోయి సంతోషిస్తుంది. మల్లిక: ఏం ఇబ్బందయితే లేదుగా? మా చిన్నారి ఏం ఏడవలేదుగా? లేదు అమ్మగారూ! అంతా బాగానే ఉంది. ఇంతసేపు ఆడుకుని ఆడుకుని ఇదిగో ఇప్పుడే పడుకుంది. అవునా! కాసేపు ఆడుకోవాలి పాపతో అని త్వరగా వచ్చా. పర్లేదులే. సరేలే ఇక నువ్వు వెళ్ళు. బంగారు తల్లీ కాసేపు లేరా నీతో ఆడుకోవాలి అని తన చిన్ని చేతులను ముద్దాడి తన మొహం చూస్తూ అలానే పడుకుంది. మళ్ళీ లేవడం, ఆఫీసుకి వెళ్ళడం, రాగానే పాపని కాస్త. ఆఫీసు బాధ్యతలు తల్లి మనసు రెండింటి మధ్య నలిగిపోతుంది స్వర. తనను నమ్ముకున్న కంపెనీ ని వదలలేక, పాపని వదిలి ఉండలేక దిగులుగా కూర్చున్న స్వరని చూసి తన కొలీగ్ వచ్చి ఏం జరిగింది? అని అడిగింది.
అమ్మానాన్న వాళ్ళు, అత్తామామ వాళ్ళు పల్లెటూర్లో వుంటారు. మేము వర్క్ వల్ల ఇక్కడ పాపని చూసుకోవడానికి ఒక అమ్మాయిని పెట్టాం. బాగానే చూసుకుంటుంది కానీ పాప ఇంతకు ముందులా యాక్టివ్ గా వుండడం లేదు. చాలా డల్ గా వుంటుంది. వెళ్ళేసరికి పడుకుంటుంది. ఇంతకు ముందులా నవ్వటం, కేరింతలు కొట్టడం చేయడం లేదు. మనసులో కొండంత బరువు మోస్తూ ఫీలింగ్. అందుకే నేను జాబ్ కి రిజైన్ చేద్దాం అనుకుంటున్నా. నాకు నాకంటే నా పాపే ముఖ్యం. స్వర, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఒక సైకాలజిస్ట్ గా మాత్రమే కాదు. ఒక తల్లిగా చెప్తున్నా. పాప నీ ప్రేమ మిస్ అవుతుంది కావచ్చు కానీ అదే కారణం అని కూడా చెప్పలేం కదా! నువ్వు నీ కెరీర్ని ఇంతటితో ముగించేద్దాం అని అనుకోవడం మాత్రం సరికాదు. అసలు పాప ఎందుకు అలా వుందో తెలుసుకో. నువ్వు పాపని చూసుకోవటానికి పెట్టిన అమ్మాయి పాపని నీ ముందు చూసుకున్న విధంగా చూసుకుంటుందా లేదా తెలుసుకో. ఒక పని చెయ్. నైట్ ఇంటికి వెళ్ళాక తను ఇంట్లో సీసీ కెమెరా సెట్ చెయ్. ఇప్పుడు ఆన్ లైన్లో ఆర్డర్ చేసి వెళ్ళాక పని ముగించుకో. తను బాగా చూసుకోక పాప అలా అవుతుంది అంటే. అప్పుడు వర్క్ మానెయ్. లేదంటే మంచి హాస్పిటల్లో చూపిద్దాం. నువ్వు మాత్రం ఇలా బాధపడకు. తన కొలీగ్ ఇచ్చిన సలహాతో ఇంటికి వెళ్ళగానే ఆ పని చేసి మరునాడు పని ముగించుకుని వచ్చి తరువాత పాపని ఒడిలో పడుకోబెట్టుకుని బెడ్ మీద కూర్చుని లాప్ టాప్లో చూసింది. కాసేపు అయ్యాక తను చేసిన సంఘటన తనకి తన బిడ్డని గట్టిగా హత్తుకుని ఏడవడం మొదలు పెట్టింది. స్వర ఏడవకు ఏమయింది అని అడిగిన తనకు లాప్ టాప్లో స్వర చూపించి కోపంతో పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మల్లిని అరెస్ట్ చేయించాడు. కొన్ని కష్టాలు కొన్ని ప్రశ్నలకు సమాధానం వెతుకుతాయి. మరుసటి రోజు ఆఫీస్ బోర్డ్ మీటింగ్.
మరో విషయం పిల్లల్ని వదిలి ఆఫీస్కి వచ్చి వర్క్ చేయలేక చాలామంది జాబ్ మానేస్తున్నారు. ఆఫీసులో ఒక రూమ్లో పిల్లల్ని చూసుకోవటానికి ఇద్దరు మనుషుల్ని పెట్టి చూసుకుంటే వాళ్ళ తల్లులు ప్రశాంతంగా పని చేసుకుంటారు. దానివలన వచ్చే నష్టం, అయ్యే సమయం వృధా మనకు వచ్చే లాభాలతో పోలిస్తే చాలా తక్కువ అని తడబడుతూ చెప్పింది. అందరిలో మౌనం చూసి తను ఆశించింది అయ్యే పనికాదు అని ఇక నేను పని మానెయ్యడమే మంచిది. నాలాంటి వాళ్ళకి నేను ఏం సహాయం చేయలేను. ఇక నేను పని మానేద్దాం అని అనుకుంటున్నా అని చెప్పబోయే సమయంలో అందరూ నవ్వుతూ చైర్ లో నుంచి లేచి క్లాప్స్ కొట్టారు. స్వర ఎన్నో విజయాలు సాధించినా తనలాంటి తల్లులకు సంతోషం అందించే ఈ విషయం ఎక్కువ సంతృప్తిని ఇచ్చింది. విజయ ఆనందంతో.